Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఆ టీడీపీ మాజీ నేతకు జగన్ షాక్. విశాఖలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతకు షాక్ తగిలింది. ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి షాక్ ఇచ్చారు. దీంతో బాధిత నేత లబోదిబోం అంటున్నాడు. అనవసరంగా తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చేశానని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ ఆ నేత ఎవరో తెలుసా? విశాఖ దక్షిణ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే vasupalli ganesh kumar. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో టీడీపీ అభ్యర్థిగా గెలిచిన ఆయన కొద్ది రోజులకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ టికెట్ దక్కించుకున్నారు. కానీ ఓటమి తప్పలేదు. ఈ తరుణంలో ఆయన తిరిగి మాతృ పార్టీలోకి వస్తారని ప్రచారం సాగింది. అయితే అటువంటిదేమీ లేకుండా పోయింది. ఇటీవల ఓ టీడీపీ కార్పొరేటర్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్పించడంలో కీలక భూమిక పోషించారు vasupalli ganesh kumar. కానీ జగన్మోహన్ రెడ్డి వేరేగా ఆలోచన చేశారు. vasupalli ganesh kumar స్థానంలో కొత్త నేతకు బాధ్యతలు ఇచ్చారు. విశాఖలో డిఫెన్స్ అకాడమీతో అందరికీ సుపరిచితులయ్యారు vasupalli ganesh kumar. ఏటా వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహించేవారు. అలా విశాఖ నగరంలో ప్రముఖుడయ్యారు. తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉన్న వాసుపల్లి గణేష్ కుమార్ను గుర్తించారు చంద్రబాబు. రెండు వేల తొమ్మిదిలో మత్స్యకారులు అధికంగా ఉండే విశాఖ దక్షిణ నియోజకవర్గ టికెట్ కట్టబెట్టారు. ఆ ఎన్నికలలో వాసుపల్లి గణేష్ కుమార్కు ఓటమి తప్పలేదు. రెండు వేల పద్నాలుగులో రెండవసారి టికెట్ ఇవ్వడంతో దక్షిణ నియోజకవర్గం నుంచి గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో మూడవసారి టికెట్ ఇచ్చారు. రాష్ట్రంలో జగన్ ప్రభంజనం వీచిన విశాఖ నగరంలోని నాలుగు నియోజకవర్గాల్లో మాత్రం టీడీపీ గెలిచింది. దక్షిణ నియోజకవర్గం నుంచి vasupalli ganesh kumar విజయం సాధించారు. కానీ కొద్ది రోజులకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో అతి కష్టం మీద వైసీపీ టికెట్ దక్కింది. అయినా ఓటమి తప్పలేదు. మొన్న ఆ మధ్యన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల తీరుపై సంచలన వ్యాఖ్యలు చేశారు vasupalli ganesh kumar. Y S R Congress party ఓటమికి కొంతమంది నేతల తీరే కారణమని ఆరోపించారు. మాజీ మంత్రి రోజా అలా కామెంట్స్ చేయకూడదని హితవు పలికారు. వల్లభనేని వంశీ, కొడాలి నాని లాంటి నేతలను బయటకు పంపించేయాలని సూచించారు. దీంతో వాసుపల్లి గణేష్ కుమార్పై అనుమానాలు ప్రారంభమయ్యాయి. ఆయన తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు అన్న కామెంట్స్ వినిపించాయి. అయితే ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతూ వచ్చారు. అయితే ఇప్పుడు ఉన్న ఫలంగా విశాఖ దక్షిణ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలను కొండా రాజీవ్ అనే యువకుడికి అప్పగించారు. వైసీపీ తరఫున సోషల్ మీడియాతో పాటు సాధారణ మీడియాలోనూ బలమైన వాయిస్ వినిపిస్తుంటారు రాజీవ్. విశాఖ దక్షిణ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తనను తొలగించడంతో vasupalli ganesh kumar తీవ్ర ఆవేదనతో ఉన్నారు. త్వరలో కీలకమైన నిర్ణయం తీసుకుంటారని తెలుస్తోంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ఆయన అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. దక్షిణ నియోజకవర్గంలో జనసేన ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ ఉన్నారు. మరోవైపు టీడీపీ ఇన్ఛార్జిగా ఇప్పటికే సీతంరాజు సుధాకర్ నియమితులయ్యారు. అందుకే vasupalli ganesh kumar చూపు బీజేపీ వైపు ఉందని ప్రచారం సాగుతోంది. మరి ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.